అందరికీ జై భీమ్. నిన్న 25 సంవత్సరాల తర్వాత ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం ప్రకారం మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ నాయకుడు, ప్రస్తుత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకి 18 నెలలు జైలు శిక్ష కోర్టు విధిస్తే, త్రిమూర్తులు ఆ కేసు విషయం మాట్లాడుతూ తన అనుచరులతో, నాకు 18 నెలలు జైలు శిక్ష పడిందని, నేను కటకటాల్లోకి వెళ్తానని, నేను బయటకు రానని చాలామంది సంబరాలు చేసుకుంటున్నారంట. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, అరే సంబరాలు చేసుకునే ప్రతి ఒక్కరిని కూడా నేను గుర్తుపెట్టుకుంటాను, మీ అంతు తేలుస్తాను అని హెచ్చరిస్తున్నాడు. రాబోయే కాలంలో నేనేంటో చూపిస్తానని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా చెప్తున్నాడంటే దీనికి ప్రధాన కారణం వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అనంతబాబును కానివ్వండి, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కానివ్వండి, దగ్గరుండి ప్రోత్సహిస్తూ తన పూర్తి మద్దతుని వాళ్ళకి ప్రకటిస్తూ, మీరు ఎవరినైనా చంపండి, ఏమైనా చేయండి, ఎస్సీలు మీ ఇష్టం వచ్చినట్టు తిట్టండి, కొట్టండి, వాళ్ళ ఆస్తులు లాక్కోండి, వాళ్ళని బెదిరించండి, కేసుల్లో ఇరికించండి, చంపి డోర్ డెలివరీ చేయండి, మీకు అండగా నేను ఉంటాను. ఆ ఎస్సీలు నేనేం చెప్తే తింటారు, నా జెండాలు పట్టుకోవటానికి, నాకు ఓట్లు వేయటానికి, నాకు జై జైలు చెప్పడానికి తప్ప వాళ్ళకి ఎలాంటి అవసరం లేదు. వాళ్ళని ఈ విధంగానే చూడాలి, వాళ్ళని తొక్కేయాలి, అణిచివేయాలని ఒక ద్వారంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. దాన్ని తూసే తప్పకుండా అమలు చేస్తున్న వ్యక్తులు ఎవరనంటే ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, జగ్గిరెడ్డి మొదలైన వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఎస్సీ సమాజం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ సమాజాన్ని ఏ విధంగా అవమానపరుస్తున్నారు, ఓట్ల కోసం ఎలా ఉపయోగించుకుంటున్నారు, వారి పార్టీ జెండాలు మోయటానికి ఎలా ఉపయోగించుకుంటున్నారు, మనల్ని ఉపయోగించుకొని ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని ఏ విధంగా తొక్కివేస్తున్నారు, మనల్ని ఏ విధంగా చంపేస్తున్నారు అన్న విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకొని రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి సరైన బుద్ధి చెప్పాలని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని కల్పించారు. ఆ ఓటు ద్వారానే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి గద్దె దించకపోతే, తిరిగి మరలా అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కనుక రాబోయే కాలంలో ఎస్సీలు అనే వారిని ఇళ్ల మీద పడి కొట్టి చంపే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ ఆస్తులు లాక్కునే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ రోడ్ల మీద తిరగనివ్వరు, వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛ ఉండదు. అందుకని చెప్పేసి ఎస్సీలందరూ ఐక్యమయ్యి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని, జగన్మోహన్ రెడ్డి తెలిసి వచ్చేలాగా ఉద్యమ కార్యాచరణ చేయాలని చెప్పేసి దళిత సంఘ నాయకులందరికీ, ఎస్సీ లీడర్లందరికీ, ప్రజా సంఘ నాయకులందరికీ కూడా సమతా సైనికుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్.